దట్టు ఇరవై ఎనిమిది కెమెరాస్ ఇరవై ఎనిమిది బా అక్కడున్న బాత్రూంలో పెట్టినప్పుడు ఎంత కష్టం ఉంటుందో. పైగా ఈ హిడెన్ కెమెరాస్ అన్నిటికీ ఏవైతే స్పై కెమెరాస్ అన్నారో వాటికి పవర్ ఇవ్వాలి. పవర్ ఇస్తేనే కంటిన్యూస్ రికార్డింగ్ ఉంటుంది. లేదు నువ్వు పవర్ ఇవ్వలేదంటే మాత్రం ఒక వన్ టూ అవర్స్ కన్నా ఎక్కువ ఏ కెమెరా రికార్డ్ చేయదు, బ్యాకప్ రాదు. సో ఈ పాయింట్లో మనం మాట్లాడుకున్నట్లయితే ప్రతి కెమెరా ఒక రెండు గంటలు రికార్డ్ చేసింది అనుకోండి, ఆ రికార్డ్ చేసిన కెమెరాని తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని డేటాని బయటకు తీయాలి, బయటకు తీసిన డేటాని ఎవరికన్నా అమ్మాలి, అమ్మిన డేటా కంపల్సరీగా ఏదో ఒక పబ్లిక్ డొమైన్స్లో వెబ్సైట్స్లో అప్లోడ్ అయ్యి ఉండాలి. లేదంటే ఎవడో ఏ వీడియోని ఉచితంగా కొనడు. ఈ ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే అమ్మాయిల న్యూడ్ వీడియోస్కి, అమ్మాయిల యొక్క ఈ పిచ్చి పిచ్చి వీడియోస్కి మార్కెట్లో డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. వారి కొన్నవాడు ఎవడైనా దాన్ని ఎన్కాష్ చేసుకోవాలని చూస్తాడు కానీ ఎవడికి వాడు పర్సనల్గా చూడాలని మాత్రం ఎవడు చూడ్డు. అండ్ వన్ మోర్ థింగ్, ఇన్ని మూడు వందల నుంచి మూడు వందల ఎనభై వీడియోలు రికార్డ్ అయినాయి, లేదంటే కొంతమంది ఎనిమిది వందల వీడియోస్ రికార్డ్ అయినాయి, ఎనిమిది ఎనిమిది వందల మంది అమ్మాయి జీవితాలు ప్రాబ్లంలో ఉన్నాయని పదే పదే చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవడు కూడా ఒక్క వీడియో కానీ ఒక్క ఫోటో కానీ సాధించలేకపోయారు. అంటే అన్నా నువ్వు ఇట్లా చెప్తున్నావు కానీ కంపల్సరిగా ఏదో రాజకీయ పార్టీలు దీన్ని దాస్తున్నాయి, పోలీసుల్ని మేనేజ్ చేస్తున్నారు అని మీరు ఎవరైనా అనొచ్చు. కానీ ఎంత దాచినప్పటికీ దాగింది ఏంటంటే నిజం. గతంలో కూడా ఇటువంటి చాలా జరిగినా కూడా ఎప్పుడైనా దొంగవాడు దొరుకుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. బట్ ఎవరైతే అమ్మాయి నింద మోస్తుందో ఇప్పుడు తనకున్న గట్స్ మీరు ఒకసారి గమనించినట్లయితే, ఒక అబ్బాయితో పర్సనల్గా ఉన్న వీడియో రిలీజ్ అయితే ఆ అమ్మాయి ఇంతమంది జీవితాలని, హాస్టల్లో ఉన్న తన ఫ్రెండ్స్ని, తనతో సహచరంగా స్నేహంగా ఉన్న వాళ్ళందరి వీడియోస్ని రికార్డ్ చేసి అబ్బాయికి ఇచ్చేసి తన మానాన్ని కాపాడుకోవడానికి ట్రై చేసింది అంటారు. ఏ అమ్మాయి అయినా తన పర్సనల్ వీడియోస్ కోసం వేరే వాళ్ళ పర్సనల్ వీడియోస్ని రికార్డ్ చేసి వేరే వాళ్ళకి ఇస్తే తిన్న బ్లాక్మెయిల్ చేసినట్లే వేరే అమ్మాయిని కూడా బ్లాక్మెయిల్ చేయాలి ఇప్పటికి ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ వాళ్ళ దగ్గర ఉంటే ఏ అమ్మాయి వీడియో అయితే ఎవరి దగ్గర ఉందో వాడు గ్యారెంటీగా ఈ అమ్మాయితో వీడియోస్ తెప్పించుకున్నవాడు, ఏ అమ్మాయి వీడియో అయితే తన దగ్గర ఉందో ఆ అమ్మాయికి ఫోన్ చేసి, నీ వీడియో నా దగ్గర ఉంది, నువ్వు నాకు పర్సనల్గా కలవాలి, లేదంటే ఇంత డబ్బు కావాలి, లేదంటే నువ్వు ఇది చెయ్యాలి అని బేరసారాలు కంపల్సరీగా ఆడతారు. ఎందుకంటే ఈ అమ్మాయి జరిగింది ఇంకో అమ్మాయికి కూడా జరగాలి. ఎందుకంటే more than three hundred and eighty videos ఉన్నప్పుడు అందుట్లో ఎంతమంది కాంటాక్ట్ నెంబర్స్ ఎందుకు ఇవ్వలేదు ఈ అమ్మాయి? మరి వీడియోస్ ఇచ్చింది ఓకే, వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకుంటాం, డబ్బులు వసూలు చేసుకుంటాం, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వు అంటే ఇచ్చి ఉండాలి కదా. It's logical question. ఇప్పుడు నీ వీడియో బయటకు రిలీజ్ చేస్తాం, అందుకోసం ఇంతమంది జీవితాలతో నువ్వు వాడుకో, ఇంతమంది వీడియోస్ తీసుకొచ్చి మాకు ఇవ్వు అన్నారు. ఈ అమ్మాయి తలుపుకుంటూ వెళ్ళి అందరి దగ్గర కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఆ కెమెరాస్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి ఆ డేటా మొత్తం వాళ్ళకి అందేలా చేసింది అంటున్నారు. ఆ డేటా అందిన తర్వాత ఈ అమ్మాయి పేరు ఏంటి అంటే, సో ఎక్స్వైజెడ్ అమ్మాయి పేరు అంటే, సరే ఎక్స్వైజెడ్ అమ్మాయి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వు అని అమ్మాయికి ఫోన్ చేసి, ఇదిగో నీ వీడియో నా దగ్గర ఉంది, దయచేసి నువ్వు నువ్వు గనక నాకు ఇంత డబ్బు ఇవ్వకపోతే, ఇంత ఇది చేయకపోతే గ్యారెంటీగా నీ వీడియోస్ లీక్ చేస్తాను, ఇంకొకరిని బ్లాక్మెయిల్ చేయొచ్చు కదా. అది ఇప్పటి వరకు జరగల. One point. Number two, ఇప్పుడు ఎవరైతే వీడియోస్ రికార్డ్ చేసింది అని అంటున్నారో అమ్మాయి యొక్క యాటిట్యూడ్ మీరు చూసినట్లయితే వెరీ యారగెంట్ అండ్ వెరీ కాన్ఫిడెంట్గా ఉంది అమ్మాయి. ఎంత ధైర్యంగా ఇంతమంది అమ్మాయిని బ్లేమ్ చేస్తున్నా కూడా మిడిల్ ఫింగర్ చూయించి మిడిల్ ఫింగర్ చూయించి ధైర్యంగా ఏం పిక్కుంటారో పిక్కో అన్న మనస్తత్వం కలిగిన ఆ అమ్మాయి ఒకడెవడో కోన్ కిస్కా గొట్టంగాడు బ్లాక్మెయిల్ చేశాడంటే వాడిని ఎదిరించకుండా వెళ్ళేసి వాడికి వీడియోలు ఇస్తుందా అంటే నేను కాదు అని చెప్తా. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ అమ్మాయికి ఇంటర్నల్గా ఉంది, ఆ ధైర్యం అమ్మాయికి లోపల ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ అంత ధైర్యంతో పాటు ఆ అమ్మాయి ఫోన్లు కానీ, ఆ అమ్మాయి దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ అన్నీ మేనేజ్మెంట్ మొత్తం ఎవరైతే కాలేజ్ మేనేజ్మెంట్ ఉందో, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో అందరూ చెక్ చేసినప్పటికీ లిటరల్గా ఒక్కనొక్క ఎవిడెన్స్ కానీ, ఒక్క కానీ ఒక వీడియో కానీ, ఒక్క ఫోటో కూడా ఇప్పటివరకు దొరకలేదు. ఆ అమ్మాయికి ఉన్న ధైర్యం ఏంటంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఈ తప్పు చేయలేదనే చెప్తుంది అమ్మాయి. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఇంతమంది జీవితాలతో ఆడుకుంది అని చెప్పినప్పుడు ఆ గిల్ట్తోనే చాలామంది సున్నితమైన మనసు కలిగిన అమ్మాయిలు గ్యారెంటీగా ఎటువంటి దుస్ దుశ్చర్యకైనా పాల్పడే అవకాశం ఎంతైనా ఉంది. బట్ ఈ అమ్మాయి అలా లేదు, నేనేం చేయలేదు. బట్ అక్కడ జరిగిన సిచ్యువేషన్ అమ్మాయి క్లియర్గా చెప్తూ ఉంది ఏంటంటే, ఈ అమ్మాయిది ఒకటో రెండో ఫోటోలు ఎవరో మార్పు చేసి బయటకు వదిలారు. ఒక ఏడు ఫోటోలని బయటకు చెప్తున్నారు. అది కూడా ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి కాదని చెప్తున్నారు. ఈ హాస్టలర్స్ ఏం చేశారంటే అమ్మాయిని సెంటర్ చేస్తూ, ఏమే నువ్వు ఇలా అంట కదా, నువ్వు వాడితో తిరిగేవంట కదా, ఇదిగో నీ ఫోటోలు వచ్చినాయి అంట కదా, నీ బట్టలు లేకుండా ఫొటోస్ ఉన్నాయంట కదా, అదంట కదా, ఇదంట కదా అనేసి అందరూ ఈ అమ్మాయిని హేళన చేయడం మొదలుపెట్టారు.
హేళన చేస్తూ చేస్తూ ఉండగా ఈ అమ్మాయి తట్టుకోలేక, నాయే కాదే మీ అందరివి కూడా ఉన్నాయి, మీరు కూడా చూసుకోండి ఒక్కసారి, హాస్టల్లో ఉన్న అందరి ఫోటోలు నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీ జీవితాలు ఏంటో ఆలోచించుకోండి అని అమ్మాయి ఆక్రోషంతో చెప్పుంటుంది, చెప్పిందంట. ఆ కోపం తట్టుకోలేక వాళ్ళని అలా భయపెడతానికి ట్రై చేసింది. అది ఇంతింతై వటడింతై అన్నట్టుగా హాస్టల్ మొత్తం అమ్మాయిలకి స్ప్రెడ్ అయిపోయి వాళ్ళకు వాళ్ళకి తెలిసిన ఏబీపీ వాళ్ళని ఇలా రాజకీయ శక్తుల్ని దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఏబీపీ దిగిన తర్వాత అక్కడ రచ్చ రచ్చ పెరిగిపోయింది. వీళ్ళకి ఏం అవసరం లేదు, ఏబీపీ వాళ్ళు అక్కడ ఇష్యూ చేయాలి, డబ్బులు దండుకొని వెళ్ళిపోవాలి. ఇదే ఏబీవీపీ యొక్క మెయిన్ కార్యాచరణ. వారు మాత్రమే ఈ ఇన్సిడెంట్ని ఇంత సీరియస్గా ఇంత హైప్కి తీసుకెళ్లారు. ఎందుకంటే ఇందుట్లో ఏమీ లేదని అందరికీ తెలిసిన నిజం. అండ్ మీకు క్లియర్గా చెప్తున్నాను, ఒకవేళ ఒక అమ్మాయి జీవితం, ఏ అమ్మాయి అయినా ఏ తల్లిదండ్రులకైనా తన కూతురు ఇటువంటి సిచ్యువేషన్లో చిక్కుకుంది, తనకు తెలియకుండా తన వీడియోస్ రికార్డ్ అయ్యాయి అంటే గుండె పగిలిపోయినంత పని అవుతుంది. అటువంటి ఘోరమైన పని ఇది. ఎంత ఏది అయినప్పటికీ ఒక్క అమ్మాయి కూడా వాళ్ళు అన్నారంట, వాళ్ళు చేశారంట, వాళ్ళ దగ్గర ఉన్నాయంట, ఇన్నంట అన్నంట అంటున్నాను కానీ ఒక కెమెరాని కానీ ఒక వీడియోని కానీ అట్లీస్ట్ ఒక ఫోటోగ్రాఫర్ని కూడా ఇప్పటి వరకు ఎవరు ఎక్కడ చూసినట్లు కానీ, రికార్డ్ చేయడం చూసినట్లు కానీ, అవి పబ్లిష్ అవడం చూసినట్లు కానీ, అవి వేరే వాళ్ళ మొబైల్లో ఉన్నట్టుగా కానీ ఎటువంటి ఆధారం లేదు. ఇది రాజకీయ ప్రయోజనాల కోసం కొన్ని శక్తులు కలిసి ఆడుతున్న ఒక రకమైనటువంటి వికృత ఆట. అది వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ఏబీపీ ఏబీవీపీ అవ్వచ్చు, ఎవరైనా కూడా. సో అండ్ సో గవర్నమెంట్ కొత్తగా ఫామ్ అయింది, వాళ్ళకి ప్రజల్ని కాపాడటం తెలియట్లేదు, so and so T D P government వాళ్ళ హయాంలోనే ఇటువంటివి జరుగుతున్నాయి అనేసి కొంతమంది చేసే ప్రయత్నమైనా ఉండొచ్చు. మోర్ ఓవర్ ఇదన్నిటికీ పక్కన పెట్టేస్తే పోలీసులు చేసిన ఒక దారుణమైన తప్పిదం వల్ల ఇటువంటి ప్రోపగాండా, ఇటువంటి న్యూస్ ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకంటే హిడెన్ కెమెరాస్ ఎక్కడైతే ఉన్నాయని అమ్మాయిలు కంప్లైంట్ చేశారో, ఆ కంప్లైంట్ చేసిన తర్వాత ఈ పోలీసులు వచ్చేసి ఆ షవర్లని పీక్కొని, వాష్రూమ్లో ఉన్నటువంటి షవర్లని పీక్కొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ షవర్ని పీక్కొని వెళ్ళే టైంలో ఇది ఎందుట్లో ఏమున్నాయి, ఏంటి, ఇవి నిజంగా కెమెరాస్ ఉన్నాయా లేవా, పుట్టి షవర్లే పీక్కొని వెళ్తున్నారా అన్న విషయాన్ని అసలు ఎవ్వరు కూడా పోలీసులు రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయకుండా ర్యాండమ్గా లాక్కొని వెళ్ళిపోయారు. దానివల్ల అక్కడున్న హాస్టల్ వాళ్ళ హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిలకి ఇంకా ఇంకా కోపం పెరిగింది.
నిజంగానే మా వీడియోస్ లీక్ అవుతున్నాయి, అందుకే పోలీసులు వచ్చేసి ఆ షవర్లన్నింటినీ తీసుకొని వెళ్ళిపోయారు అనేసి వాళ్ళకి ఇంకా బల వాళ్ళకున్న డౌట్ బలపడటం జరిగింది. కానీ ఇక్కడ ఇంకో లాజిక్ ఏంటంటే, హిడెన్ కెమెరాస్ షవర్లో ఉంటే వాటర్ వచ్చిన తర్వాత వాటర్ ప్రూఫ్ కాదండి అవి. అండ్ షవర్లోంచి చిన్న కెమెరా, అంత చిన్న కెమెరాస్ లేవు. షవర్లోంచి కనిపించే అంత సీన్ ఉన్న హిడెన్ కెమెరాస్ లేనే లేవు. ఒకవేళ ఇన్స్టాల్ చేసినా తీయటం పెడతాం ప్రతిసారి రెండు గంటల కన్నా ఎక్కువ రికార్డులు ఉండవు. ఇదంతా మిమ్మల్ని ఎమోషనల్గా ఆడుకుంటూ టీవీ ఛానల్స్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వారి యొక్క టీఆర్పీలు పెంచుకోవటాని కోసం బ్రేకింగ్ అని, అదని, ఇది తెలిసిందని, అది తెలిసిందని ఇష్యూ చేస్తూ ప్రతి ఒక్క అమ్మాయిల జీవితాల మనోభావాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళ ఎమోషన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు.